హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కర్రీ చూద్దాం రండి ఫ్రెండ్స్. మా కర్రీ నాటుకొరకులు బెండకాయ పులుసు పెడుతున్నానండి. దీనికోసం చేపలు క్లీన్ చేసేసుకున్నాం, అయిపోయింది. దీంట్లో కొంచెం కారమును కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుందామండి. కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. కూర ప్రిపేర్ చేద్దామండి. ఓకే అండి, కూర ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇదిగోండి, బాండి పెట్టి నాలుగైదు స్పూన్ నూనె వేసానండి. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు వేసుకుందామండి. మొత్తం అన్నీ కలిపేసేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఎందుకంటే మంచిగా మగ్గుతాయి అందుకని. కొంచెం పచ్చివాసన పోయేదాకా దీన్ని మగ్గించుకుందామండి. అండి, ఉల్లిపాయ టమాటా మగ్గిపోయింది కదా, దీంట్లోనూ జీలకర్రని వెల్లుల్లిపాయని మిక్సీ మిక్సీ కాదులేండి, మామూలు దంచాను, అది వేసేసుకుందామండి. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. కలుపుకుందామండి ఒక ఐదు నిమిషాలు. ఇది ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఓకే అండి, బెండకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గినాయి కదండి. దీంట్లో మనం ఇందాక ఆల్రెడీ కారం ఉప్పు వేసుకున్నాం కదండి, చేప ముక్కలు ఇందులో వేసేద్దామండి ఇవి. దీంట్లో రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసేసుకుందాం. ఓకే అండి, ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, ఇట్లా కలుపుకుందామండి మంచిగా. విడిపోతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు అండి, ఒక ఐదు నిమిషాలు ఇట్లా కూడా కొంచెం మగ్గనిద్దామండి. ఓకే అండి, చేప ముక్కలకి బెండకాయ ముక్కలకి ఉప్పు కారం పట్టింది కదా, దీంట్లో చింతపండు పులుసు వేద్దామండి. ఇదిగోండి, చింతపండు పులుసు వేసేద్దామండి. దీంట్లో కొంచెం వాటర్ వేద్దామండి. కొంచెం పులుపు తక్కువే తింటామండి మేము, చెప్పాను కదా ఫ్రెండ్స్, పులుపు చాలా తక్కువ తింటామండి. ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు అయితే, పది పదిహేను నిమిషాలు అయితే కూర అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతుందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్.
పది నిమిషాలు అయితే ఒక పది పదిహేను నిమిషాలు అయితే కర్రీ అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ నాటుగోరకలు బెండకాయ పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయిందండి, దింపేసుకుందాం. Okay friends, bye.